టొమాటో పికిల్ కోసం ముందుగా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర డ్రై రోస్ట్ చేసి చల్లార్చి మిక్సీ పట్టి పొడి సిద్ధం చేసుకోండి. హాఫ్ కేజీ టొమాటోలు కడిగి ఆరబెట్టి ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టండి. 50 గ్రాములు కారం, 50 గ్రాముల ఉప్పు, 50 గ్రాముల చింతపండు తీసుకోండి. ఇప్పుడు చింతపండు టొమాటోలు కలిపి ఉడికించుకోవాలి. ఇవి మెత్తబడే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇవి చల్లారాక మిక్సీ పట్టండి. వేరే బాండల్ని తీసుకొని అందులో ముప్పావు గ్లాసు లేదా 200 ml cooking oil వేసుకోండి. మీకు నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ బాగుంటుందండి పికిల్స్కి. ఇక్కడ నేను పల్లి నూనె వాడుతున్నాను. ఇప్పుడు తిరుగుమాత గింజలు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. తర్వాత 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. కొంచెం ఇంగువ వేసుకోండి. ఒక స్పూన్ పసుపు. ఈ తిరగమాత వేగింది కదా, మనం మిక్సీ పట్టుకున్న టొమాటో చింతపండు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి, ఉప్పు, ఇంకా మనం మిక్సీ పట్టుకున్నాం కదా స్పైస్ పౌడర్, అది యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేశాక ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. టొమాటోస్లో లైకోపిన్ లాంటి మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఇక్కడ మనం వాడే చింతపండు, మెంతి, ఆవాల పిండి ఇవన్నీ మంచి మెడిసినల్ ప్రాపర్టీస్, ఔషధ గుణాలు కలిగి ఉంటాయండి. ఫ్రెష్ రైస్, కమ్మటి పెరుగు, హాఫ్ స్పూను ఈ టొమాటో పికిల్ అండి. ఇది కనుక మీరు టేస్ట్ చూసారంటే కర్రీస్ జోలికి కూడా వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. మితంగా తీసుకున్నప్పుడు పికిల్స్ కూడా మంచిదే అండి ఆరోగ్యానికి. నెక్స్ట్ డే ఇలా ఉంటుందండి, ఆయిల్ సపరేట్ అయిపోయి పికిల్. ట్రై చేసి చూడండి, మంచి రెసిపీ.